కాబట్టి అధికార యంత్రాంగానికి మరోసారి మనవి చేస్తూ ఉన్నా, livable city, livable city, livable సిటీగా nellore ను తీర్చిదిద్దుకుందాం. ఇక చిట్ట చివరిగా nellore జిల్లాకే డాక్టర్లకి కేంద్రం పొగతోట బృందావనం. పొగతోట బృందావనం నుంచి ఇటీవల కాలంలో చాలామంది డాక్టర్లు నా వద్దకు వచ్చారు. కారణం ఏమిటంటే పొగతోట బృందావనం nellore నగర నియోజకవర్గంలో ఉన్న ఆ డాక్టర్లందరి ఇళ్ళు nellore రూరల్లో ఉన్నాయి. పొగతోట బృందావనంలో ఉండే డాక్టర్ల ఇళ్ళు తొంభై ఐదు శాతం nellore రూరల్లో ఉన్నాయి. వాళ్ళంతా కూడా వచ్చారు, సార్ మా హాస్పిటల్ ముందు బోర్డులు పెరికేస్తున్నారు సార్ అని చెప్పాను. కమిషనర్ గారు చెప్పి మరో మాట కూడా చెప్పడం జరిగింది, దీంట్లో నిర్ణయం నాది కాదు, ఎందుకంటే నగర నియోజకవర్గం కాబట్టి మంత్రి పొంగూరు నారాయణ గారు నిర్ణయం తీసుకోవాలా, తెలియజేయాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి తెలియజేస్తున్నా. డాక్టర్ల ఆవేదన ఈ విధంగా ఉంది. ఎందుకంటే ఎక్కడో పల్లె నుంచి ఒక వ్యక్తి హాస్పిటల్కి వస్తాడు, కళ్ళ ముందు బోర్డు కరెక్ట్ కనపడుకుంటే సరైన హాస్పిటల్కి పోలేడు. కానీ డాక్టర్లకి మీద నమ్మకం ప్రజలకి, ఫలానా డాక్టర్ అయితే బాగా చూస్తారని ఒక్కొక్కరికి ఒక్కొక్క నమ్మకం. ఆ నమ్మకాన్ని ఎవరు కాదనలేము. ఆ నమ్మకమే సగం జబ్బు నయం చేస్తుంది. కాబట్టి పొగతోట డాక్టర్లైనా బృందావనం డాక్టర్లైనా వాళ్ళు ఎప్పుడు కూడా పాపం రాజకీయాలకు అతీతంగా ఉండే వ్యక్తులు, ఏదో సేవా కార్యక్రమాలు చేసే వ్యక్తులు, వాళ్ళ హాస్పిటల్ వాళ్ళు చూసుకుంటూ ముందర కూడా మరి వాళ్ళు కూడా ఈరోజు భయభ్రాంతులైనటువంటి పరిస్థితి. అయినా అది నా నియోజకవర్గం కాదు, అయినా ఎందుకు మాట్లాడుతున్నానంటే వారంతా కాపురాలు ఉండేది nellore రూరల్లో కాబట్టి ఈ సమస్య వారి దృష్టికి చెప్పి నిర్ణయాధికారి మాత్రం nellore నగర నియోజకవర్గం కాబట్టి అది మంత్రి పొంగూరు నారాయణ గారు తీసుకోవాలా. అదే nellore రూరల్ హాస్పిటల్ ముందు బోర్డులు తొలగించుంటే అంగీకరించే ప్రశ్నే లేదు. నేనే స్వయంగా వచ్చేవాడిని. హాస్పిటల్లే కాదు, చిన్న చిన్న వ్యాపారాలు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వ్యక్తులు బోర్డులు పెట్టుకుంటే ఆ బోర్డులు ఎవరికి అడ్డం లేకుంటే దాన్ని తొలగించాల్సిన అవసరం లేదు. రోడ్డు ఆక్రమించి, సగం రోడ్డు ఆక్రమించి, కాల్ రోడ్డు ఆక్రమించి ఎవరైనా చేస్తే చేయండి. అలా కాకుండా ఏదో పని లేనోడు ఏదో చేశాడు అన్నట్టు ఏదో చేశాడు అన్నట్టు చిన్న చిన్న షాపుల ముందు ఉదయాన్నే నాలుగు బోర్డులు పెరికేసుకుందాం, ట్రాక్టర్లు వేద్దాం, ఏంది ఇదేనా ప్రజలు కోరుకునేది? కాదు. లివబుల్ సిటీ మంత్రి గారి ఆకాంక్ష, మంత్రి పొంగూరు నారాయణ గారి ఆకాంక్ష, MLA Kotamreddy Sridhar Reddy గారి ఆకాంక్ష. లివబుల్ సిటీ, లివబుల్ సిటీ అంటే ఇదయ్యా అని అధికారులకి చెప్పడం జరిగింది. లేబుల్ సిటీగా ఉంచాలని కూడా కోరటం జరిగింది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కోటీశ్వరుల విషయంలో, బడాబాబుల విషయంలో నేను కొంచెం చూసి చూడనట్టు పోతా. ఎక్కడైనా పొరపాటు జరిగినా పేద, నిరుపేద, సామాన్య, మధ్యతరగతి కుటుంబాల విషయంలో చిన్న పొరపాటు జరిగినా, చిన్న నష్టం జరిగినా అంగీకరించే ప్రశ్న లేదు. nellore రూరల్ ప్రజలారా, ఎవరూ భయభ్రాంతులు గురి కావద్దు. కరెంటు కట్ చేస్తామని, మీ ఇళ్ళు ధ్వంసం చేస్తామని nellore రూరల్ నియోజకవర్గంలో ఉండే పేద, నిరుపేద, సామాన్య, మధ్యతరగతి కుటుంబీకులారా, మీ ఇళ్ళు ధ్వంసం చేస్తామని, మీ ప్లాట్లు ధ్వంసం చేస్తామని, కరెంటు కట్ చేస్తామని ఎవరు భయపెట్టినా భయపడవద్దు. నేనున్నా, నేనున్నా, ఖచ్చితంగా ఉంటా. మీరు స్వేచ్ఛగా సంతోషంగా ఉండండి. ఇది మన ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం. ఇది వేధింపుల ప్రభుత్వం కాదు, ఇది చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం. దయచేసి ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా సంతోషంగా ఉండమని, ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా అది రౌడీలతోనైనా, సంఘ వ్యతిరేక శక్తులతోనైనా, అధికారులతోనైనా ఎక్కడ ఇబ్బందులు వచ్చినా మీ ఎమ్మెల్యేగా kotamreddy sridhar reddy గారు నాకు తెలియజేయాలని చెప్పని కోరుతూ సెలవు తీసుకుంటాను.
నెల్లూరు ఈరోజు మీరు శరవేగంగా కింద కింద మూడు లైన్స్.
ఒక్క ఒక్క నిమిషం నాన్న, మన కమిషనర్ గారి నుడా వైస్ చైర్మన్ తెలుసు కదా, ఈ లాస్ట్ రెండు కాపీ పంపించున్నారు చూడండి. రిజిస్టర్ ఆఫీసులకి, కరెంట్ డిపార్ట్మెంట్కి ఏమని రిజిస్ట్రేషన్లు చేయొద్దని, కరెంట్ కట్ చేయమని. రిజిస్ట్రేషన్ ఆగటంలే, రిజిస్ట్రేషన్ జరుగుతుంది. దీన్ని అడ్డం పెట్టి రూపాయికి మూడు రూపాయలు వసూలు చేస్తారు, రూపాయి మూడు రూపాయలు. కరెంట్ ఆడ కట్ చేయటంలే, కట్ చేయరు, చేసేదానికి లేదు. కట్ చేస్తే నేనే ఒప్పుకుంటాను. బట్ దీన్ని అడ్డం పెట్టి బెదిరిస్తూ ఉంటాను. ఎంతమంది బయటికి చెప్పుకుంటారు? అందరూ నాకు చెప్పుకోలేరు కదా, అందరూ నేరుగా వచ్చి ఎమ్మెల్యే కూడా చెప్పలేరు కదా. ఎందుకు వచ్చిన తలకాయ నొప్పిలే, ఏదో తృణమో ప్రణమో చేతిలో పెడతాం. కాబట్టి లివబుల్ సిటీలో ఇది కరెక్ట్ కాదు. మనది లివబుల్ సిటీగా ఉండాలా? లివబుల్ సిటీలో ఇది కరెక్ట్ కాదు. లివబుల్ సిటీ అంటే ధ్వంసం కాదు, లివబుల్ సిటీ అంటే వేధింపులు కాదు, లివబుల్ సిటీ అంటే ప్రజలు సంతోషంగా ఉండేది. కాబట్టి మేము ఇంత బలంగా, మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు నేను ఇంత బలంగా లివబుల్ సిటీ ఉండాలనుకుంటే కొంతమంది అధికారుల అత్యుత్సాహం వల్ల ఆశయానికి తూట్లు పడుతుంటే ఒకసారి చెప్పి చూద్దాం, నా భవిష్యత్తు కార్యాచరణ కూడా చెప్దాం, nellore రూరల్లో వేషాలు కుదరవు అని చెప్దాం, nellore రూరల్తో కిండలు పడవద్దు అని చెప్దాం అని వచ్చి చెప్పండి.